ఆడింది హిట్లరు.
2, 3 ఆడేవాళ్ళే. 3లో 2 ఫస్ట్, ఒకటి థర్డ్, ఫోర్త్ వచ్చినట్టు.
అయితే ఈ రెండు పందాలకి కాళ్ళు నొప్పి రావటం ఏంటని అడుగుతున్నారు. ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన తర్వాత ఇట్లా జరిగిందా లేకపోతే అంతకుముందే ఉందా?
2 మంది అంతకుముందు ఏం లేదు. మన దగ్గరకు వచ్చాక ఇన్ఫెక్షన్, లోపల ఇన్ఫెక్షన్ వచ్చింది. అది మనకు అర్థం కాలేదు. చానాళ్ళు మెడిసిన్ వాడాం కానీ మెడిసిన్ వాడినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ తర్వాత వస్తుంది. ఒక రోజు పడేసికి కింద పడేసి మొత్తం చెక్కి చూస్తే సీమ్ అనేది లోపల నుండి ఆ సీమ్ అనేది కారుతుంది. అప్పుడు మొత్తం గిట్టంతా కింద ఒలిపించేసా. ఒలిపించేసి లోపల మొత్తం అంతా క్లీన్ చేయించి ఆ కింద లక్కం అది పెట్టించి వాతలు వేయించాం.
ఇప్పుడు కాంపిటీషన్ జతలో ఎద్దు ఇలా ఆరోగ్యం కుదుట పడక ఇంట్లో ఉంటే, అంటే పందాలు తోలమని కాదు, ఆరోగ్యం బాగుండి ఇంట్లో ఉంటే అదొక లెక్క.
అవును.
ఆరోగ్యం బాగాలేక ఇంట్లో ఉండి దానికి మనం ఇట్లా అవుతుందని ఎంతో బాధ ఉంటుంది.
బాధ ఉంటుంది, బాధ లేకుండా ఎలా ఉంటుందిలే కానీ అదే మెయిన్ పందాలు ఏం లేవు కదా. మెయిన్ పందాలు ఉండి మనం పందెంకి వెళ్ళకపోతే కొంచెం బాధపడేవాళ్ళం. ఇటు సీజన్ వానాకాలం 1-6 పందెం గురించి మనం ఆలోచించకూడదు కదా, ఎద్దు లైఫ్ గురించి ఆలోచించుకోవాలి. ఇవాళ ఒక పందెం అరుగు పందెం గురించి ఆలోచించుకుంటే ఎద్దులు లైఫ్ పోతే మనం ఏం చేయగలుగుతాం?
పర్టికులర్గా బహుమతుల విషయంలో మొదటి స్థానానికి ఎక్కువ మీరు ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఫస్ట్ సెకండ్ ఉంటే మనకి కొంచెం మేపేదానికి కష్టపడుతున్న దానికి సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు బైరా భాష ఉన్నాయి, అది ఏ ప్లేస్ వచ్చినా సాటిస్ఫాక్షనే మనకి. ఏదంటే మెయిన్ జత కాబట్టి, రెండు మెయిన్ ఎద్దులు కాబట్టి మనం ఫస్ట్ సెకండ్ ఉండాలని కోరుకుంటాం.
అభిమానులకి ఫైనల్గా పిఆర్ మెమోరియల్ అతి కొద్ది సమయంలోనే ఎక్కువ మంది అభిమానులు సంపాదించుకున్నారు. ఆ అభిమానులకి మీరేమన్నా చెప్పదలుచుకున్నారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా మీద కానీ, మా ఎద్దుల మీద కానీ, మా కంపెనీ మీద ప్రేమ, అనురాగం, అభిమానం చూపుతున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఎందుకంటే అతి తక్కువ కాలంలో మాకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పాటు చేసుకోగలిగాం. అది మా టైం బాగుండి, లేకపోతే మా అదృష్టం బాగుండో ఈ ఎంత పేరు రావడం అనేది మాకు జరిగింది. ఫ్యాన్స్కి ఎవరికైనా కానీ మనకి ఎప్పుడైనా రుణపడి ఉంటాం. అది మనం ఫస్టా సెకండా థర్డా ఫోర్త్ అనేది తీసి పక్కన పెడితే, మన ఎద్దులు ఎప్పుడైతే పందెంలోకి వెళ్తాయో, పందెం వాటికి ఏ ప్లేస్ ఉన్నా వాళ్ళు సాటిస్ఫై అయితే చాలు మనకి. ఇవాళ హిట్లర్ బాగా తోలింది, బాగా వెనక్కి వచ్చింది, అగండా బాగా తోలింది, బాషా బాగా తోలింది అని మాట్లాడుకుంటే చాలు, అదే మనకి ఎక్కువ. అంతేగాని ఇవాళ ఫస్ట్ కట్టలేకపోయాము, ఇవాళ సెకండ్ కొన్ని కొట్టలేకపోయాము అనే బాధ అయితే లేదు ఎక్కువ మంది మన ఫ్యాన్స్లో.
యజమాని చెప్పారా? ఓటమిని తీసుకుంటారా ఎప్పుడన్నా కానీ?
అసలు ఓటం అనేది కోర్టు బయటకు వచ్చేలోపు మర్చిపోతా నేను.
ఓటమిని.
ఓటం అనేది కోర్టు బయటకు వచ్చేలోపే మర్చిపోతా.
ఓకే.
మనకి పెద్దగా బాధపడేది ఉండదు, ఒకవేళ గెలిచినా అంత పెద్దగా ఆనందపడేది కూడా ఏం లేదు. ఏదైనా కోర్టులో ఉన్నంతసేపు ఎద్దులు ఆ పందెం దగ్గర ఉన్నంతసేపే మనం అటు దాని గురించి ఆలోచించేది. బయటకు వచ్చిన తర్వాత దాని గురించి కూడా పెద్దగా ఆలోచించను నేను.
ఓకే, thank you అండి సందీప్ రెడ్డి గారు.
Okay Raja, thank you.